కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే తప్పుల తడాక, అశాస్త్రీయం, అర్ధరహితమని, అది చిత్తు కాగితంతో సమానమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. 15 రోజుల నుండి నెల రోజుల్లో శాస్త్రీయంగా మళ్లీ సర్వే చేయాలని డిమాండ్ చేశారు. సాకులు వెతకడానికి అవకాశం ఇవ్వకుండా తామంతా సర్వేకు సహకరిస్తామని స్పష్టం చేశారు. బీసీల జనాభాను తగ్గించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కులగణన సర్వేలో బీసీల జనాభాను దాదాపు 5.5% తక్కువగా చూపించి బలహీన వర్గాల గొంతు కోయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని హామీని కాంగ్రెస్ తొంగలో తొక్కేసిందని విమర్శించారు. కేసీఆర్ హయాంలో ఒక్క రోజులోనే జరిగిన సమగ్ర కుటుంబ సర్వే మీద అనుమానాలు లేవనెత్తేలా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్ణాటక సీఎం సిద్దిరామయ్యను ఆహ్వానించి బీసీ డిక్లరేషన్ పేరిట కామారెడ్డి సభలో కాంగ్రెస్ హామీలిచ్చింది. స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని, వచ్చే 5 ఏళ్లలో బీసీలకు 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతామని, బీసీ సబ్ ప్లాన్ చేస్తామని చెప్పింది. ప్రభుత్వ కాంట్రాక్టుల ప్రొక్యూర్మెంట్లో 42% బీసీలకే ఇస్తామని చెప్పినా అధికారం చేపట్టి 15 నెలలు అవుతున్నా 15 పైసలు కూడా బీసీలకు కేటాయించలేదు. కొత్తగా 16 కార్పొరేషన్ల బీసీ కులాలకు ఏర్పాటు చేస్తామని, ఒక్కో కార్పొరేషన్ 50 కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పి 50 పైసలు కూడా ఇవ్వలేదు. బీఆర్ఎస్ మాత్రమే 50%కి పైగానే బీసీలకు పార్టీ పరంగా అసెంబ్లీ, పార్లమెంటు, స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఇచ్చింది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో 12 జనరల్ సీట్లకు గాను 6 స్థానాల్లో అంటే 50%కి పైగా బీసీ టికెట్లు ఇచ్చింది. శాసనసభ ఎన్నికల్లో 34 సీట్లు బీసీలకు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మాట తప్పింది. కేవలం 19 సీట్లే ఇచ్చారు. 2015లో 25 లక్షల మంది ఎన్యూమరేటర్లతో ఇంటింటికి తిరిగి 30 గంటల్లోపు అద్భుతంగా సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిదేనని కేటీఆర్ గుర్తు చేశారు. దేశ విదేశాల నుండి వచ్చి వివరాలు నమోదు చేసుకున్నారని తెలిపారు.